నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో చూసిన తర్వాత సాధారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, పక్కనుండబడినటువంటి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో కొంచెం తెలుగు అర్థమయ్యేటువంటి వాళ్ళందరూ కూడా మైండ్లు చెల్లించినాయి, మతి భ్రమించింది. అరే నిజంగా చంద్రబాబు నాయుడు గారేనా ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది, ఇన్ని పథకాలు ఆయన ప్రవేశపెట్టారేంది, ఇన్ని రకాలైనటువంటి అంశాలను మేనిఫెస్టోలో చేర్చారేంది అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు. ఆశ్చర్యపోయేటువంటి అంశాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీల్లో సూపర్ 6 ఈ 6 హామీలు ప్రధానమైనటువంటివి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నవరత్నాలు అనే పేరుతోటి ముందుకెళ్ళాడో అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారా అంటే సూపర్ 6 అని ఒక 6 పథకాలు ఎంచుకొని ఆ పథకాల ద్వారా జనాల్లోకి వెళ్ళి నేను గెలుపొందాలని చూస్తున్నాడు. వాటిలో మనం చూస్తే ప్రధానంగా 15 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు సారీ వీళ్ళకి 1500 వేస్తాను ఫర్ మంత్, నెలకి. ఇది ఒక హామీ. ఇక రెండో హామీ చూడండి, ఇంట్లో చదువుకునే పిల్లలుంటే ఎంతమంది ఉంటే అంతమందికి, ఇద్దరైతే ఇద్దరు, ముగ్గురు అయితే ముగ్గురు, నలుగురు అయితే నలుగురు, ఎంతమంది ఉంటే వాళ్ళకి తల్లికి వందనం కింద ఏడాదికి 15,000 రూపాయలు నేను ఇస్తానంటున్నాడు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానంటున్నాడు. మళ్ళా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటున్నాడు. ఇట్లా ఒక 6 పథకాలని ఆయన డిసైడ్ చేసుకొని ఆర్టీసీ బస్సు ఫ్రీ అయితేనేమి, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేంత వరకు 3,000 రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతిస్తానంటున్నాడు. ఇట్లా ఆయన ఫిక్స్ చేసుకొని అన్నదాతలకు వచ్చేసరికి ఆరో పథకంగా మనం చూస్తే 20,000 రూపాయలు ఆయన రైతు భరోసా అన్నాడు, ఈయన అన్నదాత అన్నాడు. ఇట్లా గొప్ప పథకాలు 6. వాస్తవంగా కూడా ఈ పథకాలు ఉంటే మనం ఇక ఏ పని చేయవసరలా, ఈ పథకాలతోటే ఇల్లు గడిచిపోద్ది. ఒక అరెకరం పొలం ఉందనుకో, సంవత్సరానికి 20,000 రూపాయలు అన్నదాత కార్యక్రమం కింద వస్తాయి. ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారనుకో, ఒక్కొక్కరికి నెలకు 1,500 రూపాయలు లెక్కన వస్తాయి. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తున్నాయి. ఇంకా పనికి దేనికి పాట దేనికి, ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని బతికేయచ్చు కదా, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు కదా. ఉద్యోగం చేయబనిలే, పని చేయబనిలే, ఏ పాటలు పడబనిలే. చంద్రబాబు నాయుడు గారు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కనుక అయితే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టకోకుండా మనం బతికేయచ్చు. ఈ విధంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క మేనిఫెస్టో. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏమనేవాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలు వల్ల ప్రజలు సోమరిపోతుల్లాగా తయారవుతున్నారు, చేపను పట్టి కూర వండి వాళ్ళకి వడ్డించకూడదు, చేపను ఎలా పట్టాలో నేర్పిస్తే వాళ్ళు పట్టుకుంటారు, పట్టుకొని వండుకొని తింటారు అని చెప్పాడు. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ మేనిఫెస్టోలో ఈ సూపర్ 6 6 పథకాలను మనం చూస్తే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి ఒక అనుమానం వస్తుంది. ఏం అనుమానం వస్తుందయ్యా అంటే, 2014లో ఒకసారి వాళ్ళ మేనిఫెస్టో చూడండి, 600 దాకా అయ్యగారు హామీలు పెట్టాడు, 6 హామీలు కూడా నెరవేర్చారు.
ఇప్పుడు మళ్ళా సూపర్ 6 అని ఒక 6 పథకాలు చెప్తున్నాడు. ఈ హామీలు ఎంతవరకు నెరవేరుస్తాడు? వీటిని ఎంతవరకు నమ్మాలి? నాకు తెలిసి ఈ నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో 3000 రూపాయలు అనేది పోయినసారి కూడా ఉంది, పోయినసారి హామీల్లో కూడా ఉంది కదా. ఏం చేశాడు? లాస్ట్లో ఎలక్షన్ ఇంకా 2-3 నెలల్లో మనం ఎలక్షన్కి వెళ్తున్నాం అన్నప్పుడు అప్పుడు అప్లై చేసుకోమని అరాకొర కొంతమందికి 1000 రూపాయలు ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఏది? సేమ్ ఈ పథకమే. అప్పుడు అమలు జరపనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమలు జరుపుతారని మనం ఎలా భావిద్దాం? మళ్ళా నేను చెప్తున్నాను గమనించండి, ఈ 6 పథకాలు ఏమైతే ఉన్నాయో అద్భుతమైన పథకాలే. కానీ ఈ 6 పథకాల్లో మళ్ళీ ఏం చేస్తారో తెలుసా? ఒకవేళ ఒక 2, 3, 4 అమలు జరపాలని నిర్ణయం తీసుకున్నప్పుడు వీటిల్లో ఎవడైతే టీడీపీ ఉంటాడో వాళ్ళకి మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయి. మీరు 1,00,000 చెప్పండి, మాకందరూ ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిలాగా మేము అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిలాగా పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా అర్హతను బట్టి మేము పథకాలు ఇస్తామని లక్ష్య చెప్పినా ఈ మాటలు ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇప్పుడు బతికున్న వాళ్ళలో మీరు చూడండి, ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు? సిబిఎన్ గారే కదా, చంద్రబాబు నాయుడు గారే కదా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి పార్టీ ఫీలింగ్ ఉంటుంది. కోస్తే ఎల్లో రక్తం వచ్చే వాళ్ళకే పథకాలు వస్తాయి. మీకు గనక కోస్తే ఎల్లో రక్తం వస్తుంది అని మీకు నమ్మితే, మీరు కోసుకొని చూసుకొని ఉంటే ఈ పథకాల్లో ఏదైనా ఒక 2-3 పథకాలు ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీది ఎల్లో రక్తం అయితే మీకు రావడానికి అవకాశం ఉంది తప్పితే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, మీరు కాంగ్రెస్ పార్టీ అయినా, మీరు బీజేపీ అయినా, మీరు సిపిఎం అయినా, మీరు సిపిఐ అయినా, ఆఖరికి జనసేన అయినా కూడా. ఇది క్లారిటీ. అంటే మేనిఫెస్టో అద్భుతం, కానీ మేనిఫెస్టోని అమలు చేసే చిత్తశుద్ధి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధిని మనం చూస్తే 100కి 70 మార్కులు ఆయనకి వేయొచ్చు. మేనిఫెస్టో నవరత్నాలను అమలు చేసిన దగ్గర ఒక 70 మార్కులు ఆయనకి వేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి మనం వేయాలనుకుంటే 30, 34 దాకా వేయొచ్చు, 35 కూడా వేయం. ఎందుకంటే 35 అయితే మళ్ళీ పాస్ అవుతాడు. అంటే ఇచ్చిన మాటని హామీలని నెరవేర్చే దగ్గర చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఖచ్చితంగా క్లారిటీ. సంక్షేమం విషయంలో నేను అంటున్నా, వల్ల డెవలప్మెంట్ విషయంలో, రాజధాని కట్టడం విషయంలో కానీ, రోడ్లు వేసే విషయంలో కానీ వాటిలో చంద్రబాబు నాయుడు గారు బేష్. చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనలో రాజధానుల యొక్క నిర్మాణము, కంపెనీలు రావటము, ఇండస్ట్రీలు రావటము, రోడ్ల యొక్క నిర్మాణం అద్భుతంగా ఉంటుంది. కానీ ఎందుకనో చంద్రబాబు నాయుడు గారు వాటి గురించి ప్రస్తావించకుండా, ఆ అంశాలని టచ్ చేయకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడిపోయి సంక్షేమం సంక్షేమం అని పథకాల పేర్లు చెప్పుకుంటున్నాడు. వీటి వల్ల ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి నష్టమే. ఇప్పుడు రాజధాని కాన్సెప్ట్ని మీరు తీసుకోండి. రాజధాని కాన్సెప్ట్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ నిర్వహిస్తున్నారు? తాత్కాలిక భవనాల పేరుతోటి చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి బిల్డింగ్లోనే. ఏదైతే అమరావతి కేంద్రంగా రాజధానిలో ఉండబడినటువంటి కట్టడాలు తాత్కాలికంగా పేరుతో చంద్రబాబు నాయుడు గారు కట్టారో అది కోర్టు అయినా, అసెంబ్లీ అయినా, బాత్రూమ్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి వాటినే వాడుకుంటున్నాడు. కానీ ఈ 5 ఏళ్లలో రాజధానికి సంబంధించి ఒక్క భవనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టల. అలాంటివి చెప్పుకోవాలి, అలాంటి అంశాల మీద వెళ్ళాలి. రాజధాని గొప్పగా నిర్మిస్తామని, రోడ్ల యొక్క నిర్మాణం బాగుంటుందని, కంపెనీలు ఎక్కువగా తెస్తామని, ఉద్యోగాల కల్పన చేస్తామని, వీటిని ఒక సూపర్ 6 అనో సూపర్ 7 అనో కొన్ని పథకాలు పెట్టుకుంటే బాగుండేది. కానీ అట్లా కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ట్రాప్లో పడి ఈ సంక్షేమ పథకాలు మీరు పెడితే అవి అమలు సాధ్యమయ్యాయనా? అమలు చేసే అంశాలేనా? ఇంకా ఏదో ఒక సామెత ఉంది, కుంటోడు నేను లెగిస్తే మంచోడు కాదు అంటాడంట. ఎందుకంటే వాడు లేవలేడు కదా. ఈయన గెలిస్తే ఇవన్నీ ఇస్తానంటున్నాడు. అంటే ఒక అభద్రతా భావంలోనికి చంద్రబాబు నాయుడు గారు నెట్టివేయబడి ప్రజలందరూ సంక్షేమాన్ని కోరుకుంటున్నారు కాబట్టి నేను కూడా కొన్ని సంక్షేమ పథకాల పేరుతోటి విచ్చలవిడిగా డబ్బును పంచుతాను అని చెప్తే నాకు కూడా ఓట్లేసి నన్ను గెలిపిస్తారేమో అని ఒక ఆశతోటి ఒక భ్రమలోకి వెళ్ళి ఈ హామీలని ఆయన ప్రవేశపెట్టినట్టుగా చూస్తున్నాము. మా నిజం మీడియా అయితే ఒక అంశాన్ని స్పష్టంగా చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని గతంతో పోల్చుకుంటే, గతంలో 2014లో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఆధారంగా మనం కనుక ఇప్పుడు చేసుకుంటే వాళ్ళకు ఒక 34% మార్కులు ఇవ్వగలం, కానీ మనం అంతకన్నా ఒక మార్కు కూడా వేయటానికి అవకాశం లేదు. ఆ నిజం మీడియా ఎవరికి అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.